Hi everyone, నేను మీ super singer winner Pravasthi. So please like, share and subscribe to Suvarna Media for more amazing content.
Hi hello నమస్తే, welcome to Suvarna media. మీకు ఒక సర్ప్రైజ్ ఉంది ఇవాళ. ఏంటంటే
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నే నిజట కుశలమే.
ఈ పాట ఎలా పాడానని మీరు అనుకుంటున్నారు కదా, యాక్చువల్లీ మీరు సూపర్ సింగర్ అది చూస్తున్నారు కదా షో, అందులో విన్నర్ pravasthi ఉంది కదా, తనకు కూడా నేర్పించింది నేనే అనమాట. సో ఇంత అద్భుతంగా ఎలా పాడాలనేది నేర్పించింది. ఆ అంటే చిన్నప్పటి నుంచి నా లోపల, నా పేరే సంగీతిక, సో నా లోపల ఇమిడిపోయిన ఈ సంగీతాన్ని ఎలా దాచుకోవాలో అర్థం కాక తనకి నేర్పించి తనని ఆ స్టేజ్కి తీసుకొచ్చింది నేనే. సో అందుకనే నాకు ఇంత బాగా వస్తుంది. సో గొంతు కూడా ఆల్మోస్ట్ ప్రవస్తిది నా సేమ్ ఉంటుంది, ఆ అందుకనే ఇంత బాగా పాడగలుగుతున్నా మీకోసం. అంటే నాకు అర్థమైంది మీ బాధ, ఎందుకంటే ఇంత బాగా పాడిన తర్వాత ఖచ్చితంగా నా దగ్గర నుంచి మీరు ఇంకో పాట ఎక్స్పెక్ట్ చేస్తారు. సో నేను ఇంకో పాట ఖచ్చితంగా మీకోసం పాడతాను. సో ఒక మంచి పాట మీకోసం పాడతాను ఇప్పుడు, ఓకేనా?
పలుకులు నీ పేరే తలుచుకున్నా, పెదవుల అంచుల్లో అణుచుకున్నా, మౌనముతో నీ మదిని బంధించా మన్నించు ప్రియా.
హే pravasthi, హాయ్ pravasthi, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, బాగున్నా.
కంగ్రాచులేషన్స్, నేను నేర్పించినట్టే పాడి టైటిల్ అయితే విన్ అయిపోయావు.
Thank you.
సో మన pravasthi వచ్చేసిందండి.
Hi.
So అంటే యాక్చువల్గా ఇందాక రెండు పాటలు పాడాం కదా, ఆ రెండు పాటలు కూడా నేనే పాడాను. సో ప్రవస్తికి ఎలాంటి సంబంధం లేదు, ఓకేనా? అదే కదా?
ఇలా చెప్పమని చెప్పారు నాకు.
అది కాదండి, యాక్చువల్ నిజంగా నేనే పాడాను. నిజంగా చెప్పి ఇప్పుడు వస్తే నిజంగా నేను పాడలేదనుకుంటారు.
అంటే నేను పాడితే లిప్ సింక్ ఇచ్చాను.
pravasthi అంటే తను ఎప్పుడు ఇలా కామెడీ చేస్తుంది, గురువుని కదా తనకి. సో చిన్నప్పటి నుంచి అదో బాండింగ్ అనమాట మాది. సో అందుకనే తను అట్లా చెప్పడం జరుగుతుంది. కానీ ఆ పాటలు నిజంగా నా గొంతు నుంచి దొర్లినవే. సో అది మీరు ఖచ్చితంగా నమ్ముతారని ఆశిస్తున్నా. అండ్ ఎలాగో pravasthi వచ్చింది కాబట్టి ప్రవస్తితో మనం ఈ సూపర్ సింగర్ తో మనం తన జర్నీ మొత్తాన్ని తెలుసుకుందాం. అండ్ తనతో కొద్దిసేపు మాట్లాడి మీకు కావాల్సిన మీకున్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుందాం. సో ఎలాగో pravasthi వచ్చేసింది కదా, స్టార్ట్ చేద్దామా?
చేసేద్దాం.
Let's start.
బెస్ట్ సాంగ్ పాడమంటే ఏది పాడతావు?
ఆడతరమా చూడతరమా ఆపతరమా పురుషరమా.
పాడిన సుప్రభాతం కూడా విన్నాం మేము. అసలు సుశీల గారిని, సుబ్బలక్ష్మి గారిని మించిపోయావు నువ్వు అసలు. ఒకసారి పాడు.
కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
బాబా బాబా ఇప్పుడే మాకు తెల్లారినట్టుంది. సార్ మంగ్లీ పాట పాడు.
ఎన్ని కొండాలు గేలెటోడా అడ్డబొట్టు శంకరుడా జోలె పట్టుకొని తిరిగేటోడా జగాలను గాసె జంగముడా.
అవునా, జపాన్లో కూడా పాడతావా ఏంటి?
ఆ వచ్చు.
అవునా, ఏదో పాడు ఒక పాట.
悲しみはまだ覚えられず切なさは今つかみ始めたあなた一人だこの感情も今言葉に変わってく。
ఏంటి అసలు జపాన్ ఎట్లా నేర్చుకున్నావు నువ్వు?
అంటే యానిమే అంటే నాకు చాలా ఇష్టం. నా ఫోన్ కేస్ కూడా అదే.
సో ఒక ఇంగ్లీష్ పాట మా కోసం.
There's a hope that's waiting for you in the dark. You should know you're beautiful just the way you are.
Baba Baba, same as it is నేను నేర్పించినట్టే.
Hi everyone, నేను మీ super singer winner Pravasthi. So please like, share and subscribe to Suvarna Media for more amazing content.